అండి, నా పేరు కళ్యాణి. ఇప్పుడు ఎస్ఎస్ రాజమౌళి అన్న గురించి మాట్లాడుతున్నా. అన్న, దేవుడు అంటే నమ్మకం లేదన్నావు. బాహుబలి సినిమా తీసిను, దాంట్లో మహాశివుని ఎట్ట చూపించును? స్వయంగా కైలాసం నుంచి దిగొస్తే గనక అసలు ఎట్టుంటుందో అంత కన్నులు పండగ చూపించును ఆ దేవుణ్ణి, శివయ్యని. అమరేంద్ర బాహుబలి అని లేపితే అందరూ అదే చేశారు. శివగామి క్యారెక్టర్ పరమేశ్వర అంటే ఒళ్ళు గగ్గురు పొడిచింది. ఆ డైలాగ్ ఇప్పుడు కూడా మేము మర్చిపోం, అంత బాగుంది. మరి రామ్ చరణ్ జూనియర్ ఎన్టీఆర్తో తీసినావు కదా ఆ సినిమా, అసలు హైలైట్ గోండి జాతి వాళ్ళని పెట్టి తీసిన నువ్వు. అస్సలు ఒక్కొక్కటి ఒక్కొక్క బిట్టు ఎట్టుందంటే అట్టుంది, మర్చిపోలేము సినిమా. రామ్ చరణ్కి ఏం క్యారెక్టర్ ఇచ్చినావు? అల్లూరి సీతారామరాజు క్యారెక్టర్ ఇచ్చినావు. అస్సలు స్వయంగా రా మన రామవారి స్వామిని చూసినట్టే అనిపించింది మాకు. మరి దేవుడి మీద నమ్మకం లేనప్పుడు ఎట్ట పెట్టినట్టు నువ్వు ఇవన్నీ ఎట్ట సృష్టించినట్టు? మగధీర పెట్టినవు, మగధీరలో కాలభైరవ అనేది పెట్టినవు, ఒళ్ళు గగ్గురు పుడుతుంది. అసలు మామూలు సీన్ ఒక్కొక్క సినిమాలో నువ్వు పెట్టిన హైలైట్. అందుకనే రెండు రాష్ట్రాల ప్రజలు కాదు, యావత్ ప్రపంచమే ఎదురు చూద్దాం నీ సినిమా కోసం. నువ్వు మూడు సంవత్సరాలు తీసినా రెండు సంవత్సరాలు తీసినా నీ సినిమాలో ఒక గొప్పతనం ఉంటుందని నేను కూడా చెప్పిన మీడియా ముందు, రాజమౌళి అన్న తీస్తేనే ఈ సినిమా బాగుంటుందని. ఏది మన ఛత్రపతి శివాజీది, సంభాజీ మహారాజ్ది ఒక్కొక్క క్యారెక్టర్ పెట్టి ఒక్కొక్క ఎలివేషన్ ఇస్తాడు రాజమౌళి అన్న, దించుతుడు. దాంట్లో మనకు చరిత్ర ఏం జరిగిందో ఈయన కళ్ళ గట్టెట్టు చూపెత్తడు ఏనైతే అని చెప్పి నేను మీడియాలో కూడా చెప్పినాను నీ గురించి. నువ్వే దేవుణ్ణి నమ్మట్లేదని చెబితే ఇంకా సామాన్య ప్రజలు మేము ఎట్లా నమ్ముతాం చెప్పు? మంది హిందూ సమాజం, మన హిందూ ధర్మం మంది, దేవుడు లేని మనం లేము. దయచేసి మీరు అన్న మాట వెనక్కి తీసుకోవాలని నేను కోరుకుంటున్నా. నేను కూడా అభిమాని, నీ అభిమాన్నే, నీ సినిమాల కోసం ఎదురు చూస్తా. నీ గురించి నేను మీడియాలలో కూడా చెబుతున్నా, మహోన్నతమైన సినిమాలు తీయాలని. ఇప్పుడు మహేష్ బాబుని పెట్టి తీసిన కాశీ గురించి చెప్పిన అంటే దాంట్లో కాశీలోంచి ఇన్ని చరిత్రలు తీయాలని నేను ఎదురు చూస్తున్నా అసలు నీ సినిమా కోసం. కాశీలో గొప్పతనం, కాశీ పోయి చూడనోళ్ళు ఉంటాం, నీ సినిమాలు అన్నీ వస్తాయి దాంట్లో చూడటానికి. నిజంగా కాశీ పోయిన ఫీలింగ్ కలిగింది అనమాట ఆ రోజు నాకు. అట్టాటి రాజమౌళి అన్న అట్టాటి సృష్టికర్తవి నువ్వు. దేవుడు అంటే నమ్మకం లేదంటే మాలాంటి వాళ్ళు మేము నిజంగా నిజంగానే దేవుడు లేదు అనుకుంటాం కదా. అందుకని నీ అభిమానులుగా మేము చెబుతున్నాం, నువ్వు అన్న మాట వెనక్కి తీసుకోవాలా. దయచేసి నువ్వు క్షమాపణ చెప్పాల్సిందే మన హిందూ సమాజానికి, మన సనాతన ధర్మానికి నేను కోరుకుంటున్నా.